Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 జూలై 28వ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల మీరట్లోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం విద్య మరియు పరిశోధన సహకారాన్ని ప్రోత్సహించడానికి ఏ దేశంతో ఒక అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? Correct answer Brazil. ఇటీవల మీరట్లోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం విద్య మరియు పరిశోధన సహకారాన్ని ప్రోత్సహించడానికి బ్రెజిల్తో ఒక అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. పాడి పరిశ్రమ, వ్యవసాయం, బయోటెక్నాలజీ, ఆరోగ్యము మరియు పర్యాటక రంగాలలో విద్యార్థి మరియు అధ్యాపకుల మార్పిడి కార్యక్రమాలపై భాగస్వామ్యం దృష్టి సారిస్తుంది. ఉమ్మడి సెమినార్లు, వర్క్షాప్లు మరియు సాధారణ తరగతుల ద్వారా రెండు దేశాల అధునాతన సాంకేతికతలు మరియు ఆవిష్కరణలపై సహకరిస్తాయి. భారతదేశము మరియు బ్రెజిల్ మధ్య అకాడమిక్ మరియు రీసెర్చ్ సహకారంలో గణనీయమైన ముందడుగు వేస్తూ విద్యార్థులకు అధిక నాణ్యత ఉన్నత విద్య మరియు విలువైన అంతర్జాతీయ అనుభవాలను అందించడం ఈ చొరవ లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన సంగమేశ్వర ఆలయం ఏ నది ఒడ్డున ఉంది? కరెక్ట్ ఆన్సర్ కృష్ణానది. నంద్యాల జిల్లాలోని శ్రీశైలం ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్లో కృష్ణానది నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో శివుని కొలువై ఉన్న సంగమేశ్వర ఆలయం ఇటీవల నీటిని మునిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ఆలయాన్ని వాస్తవానికి క్రీస్తు శకం 740లో కృష్ణానది ఒడ్డున చాళుక్య పాలకుడు రెండవ పులకేశిని నిర్మించారు. ఇది వాస్తవానికి తుంగభద్ర మరియు కృష్ణా నదులు కలిసే చోట ప్రస్తుత ప్రదేశానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీశైలం ఆనకట్ట నిర్మాణం నుండి మునిగిపోకుండా నిరోధించడానికి ఆలయాన్ని 1979లో కూల్చి ప్రస్తుత ప్రదేశంలో పునర్నిర్మించారు. దాని చారిత్రక మరియు మతపరమైన ప్రాముఖ్యతను కొనసాగించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించే ఎల్లో స్టోన్ నేషనల్ పార్క్ ఏ దేశంలో ఉంది? Correct answer United States. ఇటీవల ఊహించని హైడ్రోథర్మల్ విస్ఫోటనం ఎల్లో స్టోన్ నేషనల్ పార్క్ యొక్క అద్భుతమైన ప్రకృతి సౌందర్యానికి అంతరాయం కలిగించింది. మార్చి 1, 1872 స్థాపించబడిన ఎల్లో స్టోన్ ప్రపంచంలోని మొట్టమొదటి జాతీయ ఉద్యానవనం. ఇది ప్రధానంగా వ్యోమింగ్లో ఉంది. మోంటానా మరియు ఐడహోలో కొన్ని భాగాలు ఉన్నాయి. ఇది ఓల్డ్ ఫెయిత్ఫుల్ గేజర్ మరియు గ్రిజ్లీ ఎలుగుబంట్లు, తోడేళ్ళు మరియు బైసన్ వంటి వివిధ వన్యప్రాణులతో సహా దాని భూ ఉష్ణ లక్షణాలను ప్రసిద్ధి చెందింది.
ఎల్లోస్టోన్ యొక్క సృష్టి జాతీయ ఉద్యానవనం వ్యవస్థ మరియు ప్రపంచ పరిరక్షణ ఉద్యమం యొక్క ప్రారంభాన్ని గుర్తించింది. సహజ ప్రకృతి దృశ్యాలు మరియు జీవ వైవిధ్యాన్ని కాపాడటం యొక్క ప్రాముఖ్యత నొక్కి చెప్పింది. నెక్స్ట్ మనం చూద్దాం. ఇటీవల హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రారంభించిన దేశం యొక్క మొట్టమొదటి toll free narcotics help line పేరేమిటి? Correct answer Manas. భారతదేశము తన మొట్టమొదటి జాతీయ toll free anti narcotics help line 1933ని July 18న మానస్ మదక్ పదార్థ నిషేధ్ అచూక్న కేంద్రం అనే ఈమెయిల్ సేవతో పాటు ప్రారంభించింది. నార్కో కోఆర్డినేషన్ సెంటర్ సమావేశంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. మాదక ద్రవ్యాలకు సంబంధించిన నేరాలను నివారించడానికి మరియు సహాయం కోరడానికి పౌరులకు 24/7 ప్లాట్ఫామ్ అందించడం హెల్ప్లైన్ లక్ష్యము. NDPS చట్టం ప్రకారం గోప్యత మరియు సత్వర చర్యలను నిర్ధారిస్తూ అక్రమ రవాణా మరియు అక్రమ విక్రయం వంటి సమస్యలను మానస్ నిర్వహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల భారతదేశము 4 కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రాజెక్టులను అమలు చేయడానికి ఏ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది? కరెక్ట్ ఆన్సర్ మార్షల్ దీవులు. 4 కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రాజెక్టుల కోసం MOU సంతకం సందర్భంగా భారతదేశం మరియు మార్షల్ దీవుల మధ్య దీర్ఘకాల స్నేహ సంబంధాలను విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ నొక్కి చెప్పారు. వాతావరణ మార్పు, ప్రకృతి వైపరీత్యాలు, పేదరిక నిర్మూలన మరియు ఆరోగ్య సంరక్షణలో స్థిరమైన అభివృద్ధిలో పసిఫిక్ దీవులకు మద్దతు ఇవ్వడానికి భారతదేశం యొక్క బాధ్యతను ఆయన హైలైట్ చేశారు. డాక్టర్ జయశంకర్ పసిఫిక్ దీవులు ముఖ్యమైన సముద్ర దేశాలని మరియు వాటితో భారతదేశ భాగస్వామ్యాన్ని విలువైనదని ధృవీకరించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే మిలిటరీ ఎయిర్ఫీల్డ్లను నిర్మించడం ద్వారా తన రక్షణ సామర్థ్యాలను పెంపొందించే ముఖ్యమైన ప్రణాళికను కేంద్ర ప్రభుత్వం ఎక్కడ ఆమోదించింది? Correct answer Lakshadweep. Minicoy ద్వీపంలో కొత్త ఎయిర్బేస్ మరియు అగట్టి ద్వీపం యొక్క ఎయిర్ఫీల్డ్లను విస్తరించడం సహా లక్షద్వీప్ దీవులలో సైనిక వైమానిక స్థావరాలు నిర్మించడం ద్వారా రక్షణ సామర్థ్యాన్ని మెరుగుపరచాలని భారతదేశం యోచిస్తుంది. ఈ ద్వంద్వ ప్రయోజన ఎయిర్ఫీల్డ్లు అన్ని యుద్ధ మరియు రవాణా విమానాలు, దీర్ఘశ్రేణి డ్రోన్లు మరియు వాణిజ్య విమానయాన సంస్థలకు మద్దతు ఇస్తాయి. చైనా కార్యకలాపాలను ఎదుర్కోవడం మరియు అరేబియా సముద్రంలో నిఘా విస్తరించడం లక్ష్యంగా భారత వైమానిక దళం నేతృత్వంలో ఈ ప్రాజెక్ట్ రక్షణ మరియు పర్యాటక రంగాన్ని పెంచుతుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఉమింగ్లా పాస్ ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ రాష్ట్రం లేదా యూటీలో ఉంది? Correct answer Ladakh. New Space Research and Technologies Umling La pass వద్ద 100 కిలోల మ్యాక్స్ టెక్స్ ఆఫ్ వెయిట్ యుఏవిని విజయవంతంగా పరీక్షించింది. తూర్పు లడఖ్లో లడఖ్ శ్రేణి 19,024 అడుగుల ఎత్తులో ఉన్న ఉమ్లింగ్ లా పాస్ ప్రాజెక్ట్ హిమాంక్ కింద బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ ద్వారా నిర్మించబడిన ప్రపంచంలోని అత్యంత ఎత్తైన మోటార్ రహదారి. ఈ రహదారి లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్కి కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది మరియు చిసుమ్లే డెమ్చోక్ సెక్టర్లో లేహో స్థానిక కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది, పర్యాటకాన్ని పెంచుతుంది. లడఖ్లోని ఇతర ముఖ్యమైన పాస్లలో కార్దుంగ్లా, చాంగ్లా మరియు తొంగ్లాలా ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన వైబ్రాంట్ విలేజ్ ప్రోగ్రాం ఏ మంత్రిత్వ శాఖ కిందకి వస్తుంది? కరెక్ట్ ఆన్సర్ హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ. అరుణాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం, ఉత్తరాఖండ్ మరియు లడఖ్లలో ఉత్తర సరిహద్దుల్లో ఉన్న గ్రామాల అభివృద్ధికి 2003లో ఆమోదించబడిన వైబ్రాంట్ విలేజ్ ప్రోగ్రాం అమలును కేంద్ర హోం మంత్రి సమీక్షించారు. హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ నేతృత్వంలో ఈ కేంద్ర ప్రాయోజిత పథకం నైపుణ్య అభివృద్ధి, జీవనోపాధి ఉత్పత్తి, పర్యాటకం మరియు ఆర్థిక చేరికలపై దృష్టి సారిస్తుంది. సరిహద్దు నిర్వహణలో కమ్యూనిటీ భాగస్వామ్యం పెరగడం ద్వారా సరిహద్దు భద్రతను మెరుగుపరచడం ఈ కార్యక్రమం లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వము వృక్షారోపణ జన్ అభియాన్ 2024 కింద మిత్రవాన్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది? Correct answer Uttar Pradesh. Uttar Pradesh Nepal సరిహద్దులో 35 కోట్ల మొక్కలు నాటాలనే లక్ష్యంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వృక్షారోపణ జన్ అభియాన్ 2024 కింద మిత్రవాన్ను ప్రారంభించింది. అటవీశాఖ సమన్వయంతో జరిగే ఈ ప్రచారంలో 35 అడవి డివిజన్లు, పొరుగు రాష్ట్ర ప్రముఖులు పాల్గొంటారు. మరియు జిల్లాలలో సహారన్పూర్, లఖింపూర్ కేరీ మరియు మహారాజ్గంజ్ ఉన్నాయి. శక్తివాన్ మరియు యువవాన్ వంటి అదనపు కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయబడతాయి. జూలై 20 నుంచి ప్రచారం ప్రారంభమవుతుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. కావేరీ నది కలుషితాన్ని పరిశోధించడానికి ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం 9 మంది సభ్యులు కూడిన కమిటీని ఏర్పాటు చేసింది? Correct answer Karnataka. Kaveri నది కాలుష్యంపై దర్యాప్తు చేసేందుకు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం 9 మంది సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది. కావేరి అని కూడా పిలువబడే కావేరీ నది హిందువులకు పవిత్రమైనది మరియు 1347 మీటర్ల ఎత్తులో పశ్చిమ కనుమలలో బ్రహ్మగిరి కొండ నుంచి ఉద్భవించింది. ఇది బంగాళాఖాతంలో చేరడానికి ముందు కర్ణాటక మరియు తమిళనాడు మీదుగా 800 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. నదీ పరివాహక ప్రాంతం తమిళనాడు, కర్ణాటక, కేరళ మరియు పుదుచ్చేరి మీదుగా 81,155 చదరపు కిలోమీటర్లు. ప్రధాన ఉపనదులను హంగారి, హేమావతి, శింస, అర్కావతి, లక్షణ తీర్థ, కబ్బని, సువర్ణవతి, భవానీ, నోయల్ మరియు అమరావతి ఉన్నాయి. కృష్ణరాజసాగర్, మెట్టూరు మరియు బానసూర్ సాగర్ ప్రధాన ఆనకట్టలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.